హాయ్ అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నా ఒక్క ప్రతి వీడియోని అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ యొక్క సపోర్ట్ అనేది ఇదే విధంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. So at the same time ఏమంటే నేను ఊరికైతే వెళ్ళాను. ఇంకా పల్లెకి వెళ్ళిన తర్వాత ఇంకా పల్లెటూరు అంటే ఆ పచ్చదనము, ఆ మల్లెపూలు, అవంతా <laughs> మల్లెపూలు అంటే నేను చెట్ల దగ్గర అవే అనమాట కోస్తున్నాను. ప్రతి ఒక్క ఇంట్లోనూ చెట్లు అయితే పూల చెట్లు అయితే ఉంటాయి కదా. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా పూల చెట్టు అయితే ఇది మల్లె చెట్టు అనేది ఉంది. ఇది వచ్చి ఒక 12 ఇయర్స్ పైన అయింది. 12 ఇయర్స్ 15 ఇయర్స్ పైన అయింది ఈ చెట్టు కూడా నాటి. చాలా చాలా పెద్ద చెట్టు. ఎక్కడ చూసినా అవి మల్లె మొగ్గలే అనమాట. అంత బాగా అయితే కాపు అయితే వచ్చింది. ఎంత బాగా ఉన్నాయి అసలు. ఇంకా మామూలుగా అయితే ఇక్కడ అంతా కూడా వాళ్ళు మంచి ఎరువు అదంతా కూడా వేస్తారు కాబట్టి అవి మొగ్గ కూడా చాలా పెద్దదిగా చాలా చాలా బాగా అయితే ఉండింది. అసలు ఎటు చూసినా అసలు కొమ్మ దగ్గర ప్రతి ఒక్క కొమ్మ దగ్గర పూలే అనమాట. నేనైతే కొంచెం లేటుగా అయితే వెళ్ళాను. ఒక 2-3 డేస్ ముందు నుంచి అయితే పూస్తూ ఉన్నాయంట. ఇవేమంటే ఒక్కసారిగా కాపు అనేది ఫుల్గా వచ్చేస్తుంది, మళ్ళీ సడన్గా అన్నీ అయిపోతాయి అన్నమాట ఒకేసారి, ఆ విధంగా ఉంటుంది. సో నేను ఒక 2-3 డేస్ ముందు తర్వాత వెళ్ళాను కాబట్టి అప్పటికైతే కొంచెం తక్కువ ఉన్నాయి. కానీ అప్పటికి కూడా చాలా ఎక్కువే ఉన్నాయండి, చాలా ఎక్కువ ఉన్నాయి. అసలు నేనైతే కొంచెం హైట్ తక్కువ కాబట్టి నాకైతే అందలేదు. ఇంకా ఏం చేస్తాం, ఇంకా మా పాప వాళ్ళనైతే అడిగాను. సో ఇంకా వాళ్ళే నాకు అన్నీ కూడా వాళ్ళే కోసిచ్చారు. చాలా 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 ఎక్కువైతే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆ చెట్టుతో పాటు ఇంకా కూడా కొన్ని చెట్లు అయితే ఇంటి దగ్గర ఉన్నాయి. ఇంకా మందారం చెట్టు ఇప్పుడు చూపించాను కదా అది. తర్వాత వచ్చి ఇక్కడ అంతా కూడా సైడ్లో అంతా కూడా కనకాంబరాల చెట్లు. ఇవి కనకాంబరాల చెట్టు ఎండకి ఏమంటే ఈసారి ఫుల్గా మొత్తం కొన్ని అయితే చనిపోయాయి. కొన్ని అయితే ఎంత వాటర్ పెట్టినా కూడా ఆ వేడికి అవి తట్టుకోలేక ఇదైపోయాయి. కొన్ని అయితే బాగా అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నది వచ్చి కదిరిమల్లి చెట్టు. ఇది కూడా ఇంకా 19 ఇయర్స్ దాకా ఉంటుంది ఈ చెట్టుకైతే చెప్పాలంటే. దీని మొదలే అయితే ఎంత లావుగా ఉందో అంటే నా మ్యారేజ్ కాకముందు ఎప్పుడో నాటిండే చెట్టు ఇది. చాలా చాలా ఇయర్స్ నుంచి అయితే ఉంది. కాపైతే అదైతే ఈసారి కొంచెం తక్కువే వచ్చింది. తర్వాత ఇంకా మల్లె చెట్టు ఇక్కడ పైన అంతా కూడా నాన్న కట్ చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే పల్లెటూరు కాబట్టి మిద్దె పైకి మొత్తం ఎక్కువ వచ్చేసింది. ఇంకెక్కడ పాములు అవన్నీ వస్తాయో అన్నట్లుగా నాన్న అప్పుడప్పుడు కట్ చేసేస్తూ ఉంటారు. ఇలా కాపు అయితే వచ్చినప్పుడు ఇలాంటి ఇంకా పల్లెటూరు కదా, సో ముసలి వాళ్ళంతా కూడా కూర్చొని మీటింగ్ చాలా బాగుంటుంది వాళ్ళతో మాట్లాడేది అదంతా కూడా. సో వాళ్ళైతే అలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ పక్కన దోట కూడా పెట్టుకొని ఉంది మా అమ్మ అయితే. ఎందుకంటే అందని మొగ్గలంతా కూడా ఆ దోటతో తీసుకొని ఇంకా అవి పూలంతా కూడా కోసుకోవడానికి. ఇది వచ్చి ఇంకా సన్నజాజులు ఉంది, తర్వాత కదిరిమల్లి ఉంది, ఇంకా మల్లె చెట్టు ఉంది, తర్వాత వచ్చి ఇంకా చెప్పాను కదా మందారము, ఇంకా కనకంబరాలు, ఇట్లా అన్ని రకాల పూల చెట్లు అయితే అప్పుడు మ్యారేజ్ కాకముందే ముందే నాటిండే చెట్లు ఇవన్నీ కూడా నాటిన్నాను నేనే మొత్తం అంతా కూడా చాలా బాగా అయితే ఇప్పుడైతే వస్తున్నాయి. ఇంకా నాతో పాటు మా అక్క వాళ్ళ పాప కూడా ఇంకా పైకి వచ్చి మొత్తం అంతా కూడా హెల్ప్ చేసింది, మొత్తం కోసిచ్చింది. ఎందుకంటే ఇంకా అటు సైడ్ అంతా కూడా కోయడానికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, మొత్తం వంగి వంగి కోయాలి అవంతా కూడా. తన హైట్ ఉంది కాబట్టి చాలా బాగా వస్తుంది. ఇంకా మా పాప అయితే ఒక కొమ్మ ఇంచేసింది అనేసి ఉండు మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తాను, నువ్వు మొక్క అంతా కూడా తుంచేసావా చెట్టు అనేసి అని చెప్పి ఇదే అనమాట తుంచేసిండే చెట్టు అని అంటే కాసేపు ఇద్దరము తమాషాగా మాట్లాడుకుంటూ కోసేసా. అంటే ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటే మనం చేసే పని కూడా అంత అలుపు అనేది అనిపించదు కదా. ఇక్కడ కింద అయితే నేను అందిన వరకు పెరికాను. ఇంకా మా అదే అక్క వాళ్ళ పాప ఇంకా మా తమ్ముడు అంటే వాళ్ళ మిస్సెస్ వచ్చారు. వీళ్ళంతా కూడా అన్నీ కోసిచ్చారు. ఇంక కదిరి మల్లి తర్వాత మళ్ళీ అన్నీ కూడా సన్నజాజి అన్నీ కూడా ఒకే దాంట్లో అయితే వేసేసాను. ఇంక ఇవన్నీ కూడా కట్టడమే ఉంది. ఓకేనా? సో ఇదనమాట.
సో ఇద్దరం కలిసి పెరికామన్నమాట ఈరోజు. సో ఇంక ఇవన్నీ కట్టడానికి కొంచెం టైం పడుతుంది. మదర్ మా అక్క వచ్చి ఇప్పుడు వాటిని ఎట్లా మామూలుగా పూలమాల దేవుడికి వేస్తాను కదా, ఆ విధంగా కడతానని చెప్పింది. అందుకని ఇంతసేపు అయితే కష్టపడి పీకేసాం. సో అవన్నీ కూడా ఇప్పుడైతే కట్టేసాం. ఈ వీడియో ఇంతటితో ఎండ్. సో ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు బాయ్.
బాయ్.